పెదపాడు మండలం స్థానిక వట్లూరులోని CRR ఇంజనీరింగ్ కళాశాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. పశ్చిమ బెంగాల్లోని కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కళాశాలలో ట్రైనీ డాక్టర్ మమతా దిబ్నాథ్పై జరిగిన అత్యాచారం మరియు హత్యకు నిరసనగా ఈ ర్యాలీని నిర్వహించారు. కళాశాల ప్రాంగణంలో ప్రిన్సిపల్ డాక్టర్ కె వెంకటేశ్వరరావు మరియు విభాగాధిపతులు ప్రారంభించిన ర్యాలీ వట్లూరు నుంచి ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్ వరకు కళాశాల విద్యార్థులు, అధ్యాపకుల బృందం అందరూ ఏకమై మానవహారం నిర్వహించారు. అనంతరం ఫైర్ స్టేషన్ సెంటర్ నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు కాలినడకన బాధితురాలు కుటుంబానికి న్యాయం చేయాలంటూ ప్లకార్డులు మరియు స్లోగన్స్తో ర్యాలీ నిర్వహించారు. కళాశాల యాజమాన్యం సహకారం మరియు ప్రోత్సాహంతో women empowerment cell coordinator Shrimati Satyanagamani, N S S coordinator Pranav తదితర అధ్యాపకురాలతో బ్రేక్ సైలెన్స్, స్టాప్ వైలెన్స్ కలిసి విద్యార్థిని సమూహంతో we want justice అనే నినాదాలతో సమాజాన్ని మేల్కొల్పారు. వారు మాట్లాడుతూ ఇలాంటి అమానుష సంఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే తక్షణమే దోషులను కఠినంగా శిక్షించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని కోరారు. విద్యార్థిని విద్యార్థులు అనేక మందిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఎన్నో సిచ్యువేషన్స్ జరిగినాయి, కానీ ఏది బయటికి రావట్లేదు. అంటే బయటికి రాకపోవడానికి కారణం ఏంటి? మనలో మనకున్న ఏంటిది భావాలే. మనల్ని అలా బయటికి తీసుకురాలేకపోతున్నాం. మనం మన సైలెన్స్ని, మన భయాన్ని మనం బయట పెట్టి బయటికి రాగలిగితే మనం రేపు మన ఫ్యూచర్ జనరేషన్కి మనం కాపాడగలుగుతాము.
మేము ఇటువంటి రేప్స్ ఇటువంటి ఇవి జరగకుండా ఉండాలంటే అమ్మాయి ఎంతైతే బాధపడిందో దానికి మించి ఆ అబ్బాయికి కూడా ఆ బాధ ఏంటో తెలియాలి. నెక్స్ట్ టైం ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఆ అబ్బాయికి కూడా ఎటువంటి అమ్మాయి ఎంతైతే బాధపడిందో ఆ బాధ తెలిసేలా చేయాలి. ఇదే.
డాక్టర్ మౌమిత దేవ్నాథ్ ఇన్సిడెంట్ మీద ప్రొటెస్టింగ్గా వచ్చాము. సో తనకి జరిగిన అన్యాయం అది త్రూ కొలీగ్స్ అవ్వండి, లేకపోతే ఫ్రెండ్స్ అవ్వండి, లేదంటే ఇంకేదన్నా బ్యాక్గ్రౌండ్ అవనివ్వండి, తనైతే చాలా ఇబ్బంది పడి చివరికి ప్రాణాలు కోల్పోయారు. మౌమిత పడిన బాధ పోయేలాగా మిగతా వాళ్ళందరికీ కూడా ఏమంటారు శిక్షని ఇవ్వాలని చెప్పి దాన్ని చూసి మిగతా వాళ్ళందరూ కూడా భయపడేలాగా, ఇది మళ్ళీ రిపీట్ అవ్వకుండా మిగతా వాళ్ళందరూ సేఫ్ అండ్ సెక్యూర్గా వర్క్ అయ్యేలాగా చూడాలని మేమంతా రిక్వెస్ట్ చేస్తున్నాం.
మహాభారతం వాటన్నిటిలో ఆడవాళ్ళు కూడా బయటకు వచ్చి వార్స్లో పాల్గొన్నారు. మనకి మనం ఒక బౌండరీస్ పెట్టేసుకొని ఆడవాళ్ళని బయటికి రావద్దు అనే బౌండరీని మనకి మనం పెట్టుకున్నాం. చిన్నప్పటి నుండి ఒక అమ్మాయితో ఎలా ఉండాలి అనేది నేర్పిస్తే వాళ్ళకి ఆ ప్రాబ్లం ఫేస్ చేసే సిచ్యువేషన్ రాదు కదా. ఎంతసేపటికి బయటికి వెళ్తే అబ్బాయితో ఇలా ఉండు అలా ఉండు అని చెప్పే బదులు ఒక అబ్బాయి కూడా ఇలా ఉండు అలా ఉండు, అమ్మాయిని ఒకలా చూడు, ఎంతవరకు ఉండాలో అంతవరకు అని వాళ్ళకి ఎందుకు చెప్పరు? ఈ టైంకి లోపలికి వచ్చేయని ఆడపిల్లకి చెప్పినప్పుడు అబ్బాయిలకి ఎందుకు చెప్పరు?
మనం కొన్ని కంట్రీస్ చూస్తున్నాం, దుబాయ్ లాంటి వాటిని, వారికి రేప్ రేప్ చేస్తే ఎంత సివియర్గా పనిష్మెంట్ వస్తుందో అంత సివియర్గా మన ఇండియాలో తేవాలి.
ఎందుకంటే మనది world world's populous country and దాంట్లో చాలా మంది మేల్ ఎక్కువ మంది, మేల్ జెండర్ చాలా మంది ఎక్కువ మంది ఉన్నారు. మన మేల్లో వచ్చే ప్రాబ్లం ఏంటంటే సుపీరియారిటీ కాంప్లెక్స్. ఒక మనిషిని మనిషిగా చూడకుండా ముందు వాళ్ళ జెండర్ని చూసి వాళ్ళ జెండర్ వల్ల మీరు అమ్మాయిలు అని చెప్పి తొక్కడం కాదు. మీరు నిజంగా మనుషులు ఉంటే ఇలాంటి చేయడం ఆపండి. ఇది ఆగాలంటే లా లాలో సీక్రెట్గా ఉరితీయడం కాదు, పబ్లిక్గా ఎగ్జిక్యూషన్ జరగాలి. అది నా డిమాండ్.
సెవెంటీ ఎయిట్ ఇయర్స్ అయింది ఇండిపెండెన్స్ వచ్చి, అయినా సరే ఒక అమ్మాయికి సేఫ్టీ అనేది లేదు తన వర్క్ ప్లేస్లో. పేరెంట్స్ కూడా గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గర్ల్స్కి చెప్తున్నారు కానీ బాయ్స్కి చెప్పట్లేదు.
ఇవాళకి నేను సేఫ్గా ఉన్నాను, ఇవాళకి మా ఇంట్లో వాళ్ళు సేఫ్గా ఉన్నారు అని అనుకుని బ్రతికేయమంటారా, లేకపోతే రేపొద్దున్న మనకు కూడా దగ్గరలోనే ఉంది అని చెప్పేసి భయపడుతూ బ్రతకమంటారో తెలియట్లేదు. దీనికి న్యాయం జరగాలంటే justice should not be delayed. If justice is delayed, justice will be denied. So చేతులెత్తి మొక్కుతున్నది ఏమిటి అని అంటే, కనీసం ఈసారైనా చనిపోయిన వ్యక్తిని ఎలాగూ బయటికి తీసుకు మళ్ళీ వెనక్కి తీసుకురాలేము, కనీసం ఆమెకి న్యాయం జరిగితే ఆమె soul will rest in peace అని చెప్పి వేడుకుంటున్నామండి. జై హింద్.
నమస్తే అండి, సార్ CRR ఇంజనీరింగ్ కాలేజ్ నుండి మాట్లాడుతున్నాం. అండ్ టుడే ఈరోజు వచ్చేసరికి మేము we are going on for giving the justice for Doctor మొమై Moumita. ఇప్పుడు ఈవిడి, మొన్న ఇంకొకళ్ళు, ఆ మొన్న ఇంకొకళ్ళు, అలా ఫేస్బుక్ కానీ యూట్యూబ్ కానీ ఓపెన్ చేస్తే రోజుకొక ఇన్సిడెంట్. ఎక్కడండి, ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఎందుకు ఇప్పుడు మేము సెల్ఫ్ డిఫెన్స్ అంటున్నాము? సెల్ఫ్ డిఫెన్స్ అండి మానవత్వం అండి. ఆడపిల్ల మీద చెయ్యేస్తే డిఫెన్స్ గుర్తురావండి. ఆ నిమిషం మానవం ఎలా కాపాడుకోవాలనేదే దాంట్లోనే ఉంటాం. ఏదో దాయిపోయి దానికి చావుకు దారి తీసింది అంటున్నారు కదా, అవన్నీ బయటకు వచ్చి ఆ నిందితులు ఎవరో వాళ్ళకి శిక్ష పడితే she is very well rest in peace. Thank you.